ఈ రోజుకైనా జగన్మోహన్ రెడ్డి బయటకు రావాలి. ఇంకా ఎన్ని రోజులు నీ కేసులు ట్రయల్కి వచ్చేదానికి ఎన్ని రోజులు నీకు ఈ కేసులు జరుగుతాయి? ఇప్పుడు ఐదు వేల రోజులు జరిగినాయి. ఇంకా how long? ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం, ఇంకా ఎన్ని? రెండు వేల రోజుల, మూడు వేల రోజుల, నాలుగు వేల రోజుల, పదివేల రోజుల? ఎంత మంది హైకోర్టు జడ్జిలు మారారు? సుప్రీం కోర్టు జడ్జిలు ఎంతమంది మారారు ఈ ఐదు వేల రోజుల్లో? నీకు సంబంధించిన నీ ట్రయల్ కోర్టు జడ్జిలు ఎంతమంది మారారు ఈ ఐదు వేల రోజుల్లో? ఏం జరుగుతుందని అడుగుతున్నాం. నువ్వు మొగోడు అయితే కోర్టుకు పో, ఏ వాయిదా అడగను, వాయిదాలు వద్దు, ఆరు నెలల్లో నా కేసు తీర్పిండి అన్నాడు. కూటమి ప్రభుత్వం నీ వెనకుంటది ఈ విషయంలో, మేమందరం మిమ్మల్ని సపోర్ట్ చేస్తాం. నువ్వు మొగాడు అయితే రా, ఆరు నెలలు కోర్టులో తెలుసుకుంటాం. ఆరు నెలలు రోజు నేను కోర్టుకు వస్తా, నేను ఖాళీగా ఉన్నా, నాకు పని బాట లేదు, బెంగళూరు పోయే బదులు కోర్టుకు వస్తానని చెప్పు. నాకు ఇంక ఈ కేసులు వద్దు, అటో ఇటో తేల్చండి అని చెప్పే దమ్ము ధైర్యం నీకు గాని ఆ కేసులో ఇన్వాల్వ్ అయిన ఎదవలకి అందరికీ ఎవరికైనా ఉందా అని నేను ప్రశ్నిస్తున్నా. ఈరోజు నేను చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారి గురించి గాని లోకేష్ బాబు గురించి గాని మాట్లాడే పని అయితే ఫస్ట్ నీ కేసులు తెగదింపు చేసుకొని రా, కోర్టుకు పో. దమ్మున్న మగోడి అంటావు కదా, పో కోర్టుకి. ఆరు నెలల్లో రోజు నేను ఈడ కూర్చుంటా అని చెప్పే దమ్ము ధైర్యం లేనోడివి తెలుగుదేశం పార్టీ గురించి గాని తెలుగుదేశం పార్టీ విధానాల గురించి గాని మాట్లాడే హక్కు కూడా లేదని కూడా నేను మనవి చేస్తున్నా.